హాయ్ వివర్స్, రైల్వే ప్రయాణం చేసే ప్రయాణికులందరికీ ప్రతి నిమిషం చాలా విలువైనది. ఎందుకంటే ఒక ట్రైన్ స్టేషన్లో వచ్చి ఆగిందంటే వన్ మినిట్ లేదా వన్ అండ్ హాఫ్ మినిట్ అంతకు మించి ఎక్కువ నిలబడదు, వెంటనే మళ్ళీ ట్రైన్ రన్ అయ్యి వెళ్ళిపోతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి నిమిషం అమూల్యమైనది. కానీ కర్ణాటక యాదగిరి రైల్వే స్టేషన్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే టికెట్ తీసుకోవడానికి అప్పటికే వంద మంది ప్రయాణికుల పైన ఒక పెద్ద క్యూలో ఉన్నారు. టికెట్ కలెక్టర్ మాత్రం వీళ్ళకి టికెట్స్ ఇవ్వకుండా ఇతను ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు, తీరిగ్గా కుర్చీలో ఇలా వాలిపోయి. సో ముందుండే ప్యాసింజర్స్ కాసేపు వెయిట్ చేసి చూ చూశారు, ఏదైనా ఎమర్జెన్సీ కాలేమో మాట్లాడని ఇస్తాడులే టికెట్లు అని. వన్ మినిట్ చూశారు, టూ మినిట్ చూశారు, ఫైవ్ మినిట్ చూశారు, టెన్ మినిట్స్ చూశారు. ఎంతసేపటికి వీళ్ళకి టికెట్లు ఇచ్చే విషయమే మర్చిపోయి అతను ఫోన్లోనే ఫోన్ మాయలో పడిపోయాడు. సో వీళ్ళకి చిరాకు వచ్చి, సార్ మా వెనక పెద్ద క్యూ ఉంది, మీరు టికెట్ ఎప్పుడు ఇస్తారు, ఇలా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే టికెట్ ఇవ్వండి సార్, ట్రైన్స్ వచ్చేస్తాయి, ఆలస్యం అవుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతామంటే వన్ మినిట్ వన్ మినిట్ అని మళ్ళా ఇంకా పొడిగించాడు కాల్ సంభాషణ. దీంతో వెనక నుండి జనం కూడా పెద్ద పెద్ద ఎత్తున కేకలు వేయడంతో వెంటనే అలర్ట్ అయ్యి వెంటనే టికెట్లు ఇవ్వడం ప్రారంభించారు. ఈ ఈ తతంగాన్నంతా ఒక అతను వీడియో తీసి అది సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇది మొత్తానికి డిస్మిస్ చేశారు. కానీ సమస్యల్లా ఇలాంటి వారు రైల్వే స్టేషన్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇంత నిర్లక్ష్యంగా ఉద్యోగం చేస్తున్నారు, ఒక బాధ్యత గల కీలకమైన ఉద్యోగంలో చాలా బాధ్యతగా ఉండాల్సిన విషయంలో ఇంత నిర్లక్ష్యంగా ఉండే వ్యక్తుల వల్ల ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయి. ఇప్పుడు ఇతను ఇంత ఆలస్యంగా టికెట్ ఇవ్వడం వల్ల చాలా మందికి ఫస్ట్ ప్లాట్ఫామ్ లో ట్రైన్స్ కొద్దిమందికి, సెకండ్ ప్లాట్ఫామ్స్ లో, థర్డ్ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్స్ లో, ఫోర్త్ ప్లాట్ఫామ్స్ లో ట్రైన్స్ వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. వీళ్ళు టికెట్ తీసుకొని హడావిడిగా తమ ఒంటరిగా ఉంటే పర్వాలేదు తొందరగా వెళ్ళగలరు. పిల్లలు, వృద్ధులు, ఆ లేడీస్ వీళ్ళంతా ఉంటారు. వీళ్ళందరినీ ఆ ప్లాట్ఫామ్ వరకు తొడుకు వెళ్ళి ఆ వచ్చిన ట్రైన్లో ఎక్కించాలి. Train one or one and half minute కంటే చాలా ట్రైన్స్ ఎక్కువసేపు నిలబడవు, వెంటనే రన్ అయిపోతాయి. ఇతను ఇంతసేపు ఆలస్యం చేయడం వల్ల వీళ్ళు టికెట్ తీసుకొని వెనక వాళ్ళు, ఇంకా వెనక వాళ్ళకి చాలా అపాయం. వాళ్ళు వెనక వీళ్ళంతా టికెట్ తీసుకొని వెనక్కి వచ్చే తర్వాత వాళ్ళు టికెట్ తీసుకొని వాళ్ళకి ఏ సెకండ్ థర్డ్ ప్లాట్ఫామ్ లో చేరుకునే లోపల ఆ ట్రైన్ వచ్చి రన్ అయింది అనుకోండి, ఒకవేళ వీళ్ళు అక్కడికి ఆ లాస్ట్ మూమెంట్ లో చేరుకుంటే ఆ రన్నింగ్ ట్రైన్ ఎలా ఎక్కగలరు? ఒంటరిగా ఉంటే కొద్దిమంది ప్రమాదకర స్థితిలో రన్నింగ్ ట్రైన్ ఎక్కే వాళ్ళు ఉంటారు. కొద్దిమంది పిల్లలు ఉంటే పిల్లల ముందు ట్రైన్లో వేసేసి తర్వాత వీళ్ళు వెనక్కి ఎక్కుతారు. ఇవన్నీ చాలా ప్రమాదకరమైన విషయాలు. సో ఇలాంటివి యాక్చువల్గా అయితే ప్రయాణికులు కూడా ఖండించాలి ఈ విషయంలో. అప్పటికే వృద్ధులు వీళ్ళంతా ఉంటే ఇంకా ఆ ట్రైన్ ప్రయాణం మానుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు చేసిన, ఇలాంటి ఉద్యోగులు చేసిన చిన్న చిన్న నిర్లక్ష్యాలకి ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి, పెద్ద ఎత్తున గాయాల పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఎవరైనా రన్నింగ్ ట్రైన్ ఎక్కవలసి ఉంటే వాళ్ళు ఇలాంటి ఇబ్బందులు, అపాయాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానికి కారణం ఎవరు? ఇలాంటి ఆలస్యంగా టికెట్లు ఇచ్చే టికెట్ క్లర్క్లు. ఈ టికెట్ క్లర్క్ పైన ప్రస్తుతానికి ఈ కర్ణా ఇది జరిగింది కర్ణాటక యాదగిరి రైల్వే స్టేషన్ లో. అతని పైన ఈ వీడియో వైరల్ కావడంతో, ఇతను ఫోన్ సంభాషిస్తున్న వీడియో వైరల్ కావడంతో ప్రస్తుతాన్ని సస్పెండ్ చేశారు. నిజంగా ఇలాంటి వారిని ఇంత నిర్లక్ష్యంగా బాధ్యతారహితంగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళని పూర్తిగా డిస్మిస్ చేసేసి, లేదంటే అతన్ని ఆ ఇంకో ఉద్యోగం ఇంకో కేటగిరీలో వేసేసి ఎవరికైనా కొత్త వారికి, ఆసక్తి ఉన్న వారికి ఉద్యోగం ఇస్తే రైల్వే శాఖ బాగుపడుతుంది. ఇంకా ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి ఫోన్ మాయలో పడేవాళ్ళు, ఇలాంటి ఫోన్తో ఎక్కువ కాలం గడిపే వాళ్ళు, ప్యాసింజర్స్ పట్టుకో పట్టించుకోని వాళ్ళు ఉంటే వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. అప్పుడే రైల్వే శాఖ బాగుపడుతుంది. జై హింద్, జై భారత్.